హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మరొక మంచి స్టోరీ గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఒకరోజు ఒక రైతు పొలం పండించుకోవడానికి నీటి కోసం చూస్తున్నాడు. తన పొలం కోసం నీరు కావాలి అని రాము అనే వ్యక్తి నుండి బావిని కొనుగోలు చేస్తాడు. అయితే రాము చాలా తెలివైన వ్యక్తి. మరుసటి రోజు రైతు నీటి కోసం బావి దగ్గరికి వస్తాడు. అది చూసిన రాము అతనిని నీరు తీసుకోనివ్వలేదు. అప్పుడు ఎందుకు నీరు తీసుకోనివ్వటం లేదు అని రామును అడుగుతాడు. అప్పుడు రాము, నేను బావిని మాత్రమే అమ్మాను, నీటిని అమ్మలేదు అని చెబుతాడు. దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతు తన ఊరి పెద్ద దగ్గరికి పరిష్కారం కోసం వెళ్తాడు. అప్పుడు ఆ పెద్ద రాముని పిలిచి ఎందుకు నీటిని తీసుకోనివ్వటం లేదు అని అడుగుతాడు. దానికి రాము, నేను అతనికి బావిని మాత్రమే అమ్మాను, అందులో నీటిని కాదు అని చెప్తాడు. దీనిని ఎలా పరిష్కరించాలో ఆ గ్రామ పెద్దకి అర్థం కాలేదు. కొద్దిసేపటికి తనకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే రాముని పిలిచి, నువ్వు బావిని తనకు అమ్మావు కాబట్టి అందులో నీటిని పెట్టుకునే హక్కు లేదు. ఈ రోజు నుండి నీటిని అందులో ఉంచుకుంటున్నందుకు అతనికి రోజుకింత చొప్పున రైతుకు డబ్బును చెల్లించు అని రాముకు చెప్తాడు. అది విన్న రాము ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతాడు. తన పథకం విఫలమైందని గ్రహించి వెంటనే రైతుకు క్షమాపణలు చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి రైతు సంతోషంగా పంటలు పండించుకునేవాడు. అందుకే ఎవరిని మోసం చేయకూడదు. చేస్తే అవి తిరిగి మళ్ళీ మనకే ఏదో ఒక రూపంలో వస్తుంది. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.